నమస్కారం. ఈరోజు మనం కొన్ని ఆసక్తికరమైన మూలాలను పరిశీలిస్తున్నాం.
అవును, వీటిలో భగవద్గీత, జనక మహారాజు.
కరెక్ట్. కర్మయోగం సూత్రం, జనకుడి ఆదర్శం, ఇంకా వీటన్నిటికీ అనుసంధానంగా ఒక ఉచిత IT శిక్షణా కార్యక్రమం కూడా.
నిజమే, వినడానికి చాలా భిన్నమైన కలయికలా ఉంది. మన దగ్గర గీతా శ్లోకం, కొన్ని విశ్లేషణలు, ఇంకా ఈ కార్యక్రమం వెనుకున్న ప్రేరణ గురించిన సమాచారం కూడా ఉంది.
అవును. ఈ చర్చ ముఖ్య ఉద్దేశం ఏంటంటే, ఈ ప్రాచీన తత్వాన్ని, అంటే కర్మయోగాన్ని, ఆధునిక నైపుణ్యాలతో, IT శిక్షణతో ఎలా కలుపుతున్నారో అర్థం చేసుకోవడం.
మరి దాని వెనుకున్న కారణాలు కూడా కదా?
ఖచ్చితంగా. సరే, మొదలు పెడదామా? ముందుగా అసలు కర్మయోగం అంటే ఏమిటో చూద్దాం. మూలాల ప్రకారం ఏమి చెబుతున్నాయి?
ఆ కర్మయోగమంటే భగవద్గీత 3వ అధ్యాయంలో చెప్పినట్టుగా మనం చేసే పని ఫలితం మీద ఆసక్తి పెట్టుకోకుండా, అవును, నిస్వార్థంగా మన కర్తవ్యాన్ని, మన ధర్మాన్ని నిర్వర్తించడం.
నిస్వార్థంగా.
దీని ద్వారానే పరిపూర్ణత అంటే సంసిద్ధి లభిస్తోందని గీత చెబుతోంది.
సరిగ్గా చెప్పారు. మూలాల్లో కూడా అదే ఉంది. 3వ అధ్యాయం 20వ శ్లోకం. కర్మణేవ హి సంసిద్ధిమాస్థితా జనకాదయః.
జనకాదును అంటే జనకుడు లాంటి రాజులు పూర్వం ఇలా కర్మల ద్వారానే సిద్ధి పొందారని ఉదాహరణిస్తున్నారు.
అవును, లోకసంగ్రహమేవాపి సంపశ్యన్ కర్తుమర్హసి అని కూడా ఉంది. అంటే కేవలం తమ మోక్షం కోసమే కాదు.
కాదు, లోకసంగ్రహం కోసం కూడా, అంటే సమాజహితం కోసం, సామాన్య ప్రజలకు ఒక మంచి ఆదర్శంగా నిలవడం కోసం కూడా చెయ్యాలి అని.
వాళ్ల పనులు ఇతరులకు దారి చూపించేలా ఉండాలి అన్నమాట.
కరెక్ట్. నాయకులు, మార్గదర్శకులు అలా నిస్వార్థంగా ఉంటే అది సమాజానికి మేలు చేస్తుంది.
అయితే ఇక్కడే మన దగ్గరున్న మూలాల్లో ఒక ఊహించని విషయం బయటపడుతుంది.
ఏమిటది?
ఈ మూలాలు భగవద్గీత సత్యయోగం అనే ఒక పాడ్కాస్ట్ను గురించి చెప్తున్నాయి. ఇది 2020లో మొదలైందట. గీత మీద లోతైన విశ్లేషణ ఇస్తున్నారని ఉంది.
ఓకే.
కాని ఆసక్తికరమైన విషయమేంటంటే, ఆ పాడ్కాస్ట్ సృష్టికర్తలు వాళ్లకి లార్డ్ విష్ణు నుండి కాల్ వచ్చింది అని.
ఓ, అలాగా.
అవును, ఆయన తరపునే ఈ వీడియోలు, ఈ కార్యక్రమం చేస్తున్నామని వాళ్లు పేర్కొంటున్నట్లు మూలాల్లో రాసుంది. ఇది చాలా ప్రత్యేకంగా అనిపిస్తోంది కదా.
నిజమే, మూలాల్లో కూడా ఇదే విషయం స్పష్టంగా ఉంది. ఆ దైవిక ఆదేశమే వాళ్ల ప్రాజెక్టుకు మూలం, ప్రేరణ అని.
అంటే ఏదో ఆధ్యాత్మిక సంతృప్తి కోసమో బోధన కోసమో మాత్రమే కాదు.
కాదు, వాళ్ళు దాన్ని ఇంకా ముందుకు తీసుకెళ్లారు. అదే ఆసక్తికరం. ఈ పాడ్కాస్ట్తో పాటు వాళ్ళు ఉచిత IT శిక్షణను కూడా అందిస్తున్నారని మన మూలాలు చెబుతున్నాయి.
ఓ, అంటే ఆ లోక సంగ్రహం అనే భావన ఇక్కడ ఆచరణలోకి వస్తోందన్నమాట.
అవును, అలా అనిపిస్తుంది.
ప్రాచీన జ్ఞానాన్ని నేటి ఆవశ్యకత అయిన సాంకేతిక నైపుణ్యాలతో కలుపుతున్నారు.
మరి ఈ ఉచిత IT శిక్షణ గురించి మూలాలు ఇంకేం చెప్తున్నాయి? ఎవరు అందిస్తున్నారు దీన్ని?
దీన్ని TechEduHub, అంటే TECHEDUHUB అనే సంస్థ ద్వారా అందిస్తున్నారట. వాళ్ళ వెబ్సైట్ కూడా ఉంది, https://techeduhub.com.
techeduhub.com. Okay.
అవును, వాళ్ళు చాలా రకాల కోర్సులు అందిస్తున్నట్లు తెలుస్తోంది. ముఖ్యంగా IT రంగంలో కెరియర్ మొదలు పెట్టాలనుకునే వాళ్ళకి లేదా ఉన్నత స్థాయికి వెళ్లాలనుకునే వాళ్ళకి ఉపయోగపడేలా.
ఏమేం కోర్సులున్నాయి?
చూస్తే సైబర్ సెక్యూరిటీ, క్లౌడ్ కంప్యూటింగ్ లాంటివి ఉన్నాయి. అలాగే ఇప్పుడు చాలా డిమాండ్ ఉన్న Gen AI, AI agents, agentic AI development.
ఇవన్నీ చాలా లేటెస్ట్ టెక్నాలజీస్ కదా?
అవును. Artificial intelligence, data science, data analyst, scrum master, Salesforce admin, business analyst, software testing, ఇలా చాలా పాత్రలకు కావాల్సిన స్కిల్స్ ఉన్నాయి.
అద్భుతం. కేవలం టెక్నికల్ స్కిల్స్ మాత్రమేనా, లేక?
లేదు, communication skills, business skills, business development, కొత్త స్టార్టప్లు పెట్టడానికి కావాల్సిన సలహాలు, ఏఐ సాఫ్ట్వేర్ డెవలప్మెంట్, ఇలా చాలా విస్తృతమైన పరిధిలో శిక్షణ ఇస్తున్నట్లు పేర్కొన్నారు.
ఇది ఖచ్చితంగా చాలామందికి, ముఖ్యంగా యువతకు ఉపయోగపడే ప్రయత్నంలా కనిపిస్తోంది. మరిన్ని వివరాలు కావాలంటే ఎలా?
ఆసక్తి ఉన్నవాళ్లు వాళ్ల వెబ్సైట్ https://techeduhub.com చూడవచ్చు.
మళ్ళీ చెప్పండి వెబ్సైట్.
https://techeduhub.com. లేదా ఫోన్ నంబర్లు కూడా ఇచ్చారు. యుఎస్ఏ నంబర్ అయితే +1 929 451 0615, India number +91 95509 49947.
సరే, అంటే ఈరోజు మనం చూసిన మూలాల సారాంశం: భగవద్గీత చెప్పిన కర్మయోగం అంటే నిస్వార్థ సేవ, లోకసంగ్రహం అంటే సమాజానికి ఆదర్శంగా నిలవడం.
ఈ ప్రాచీన ఆదర్శాలను
ఆధునిక ప్రపంచంలో అత్యంత అవసరమైన IT నైపుణ్యాల శిక్షణతో, అది ఉచితంగా అందించడంతో ముడిపెడుతున్నారు.
మరి దీని వెనుక ఒక బలమైన ఆధ్యాత్మిక విశ్వాసం, వాళ్ళు చెప్పినట్లుగా ఒక దైవిక ప్రేరణ ఉందని కూడా తెలుస్తోంది.
అవును, ఇది నిజంగా ఆలోచింపజేసే కలయిక. ఆధ్యాత్మిక నమ్మకం, ఆచరణాత్మక సేవ, అంటే ఈ ఉచిత శిక్షణ మరియు వ్యక్తిగత అభివృద్ధి, కెరీర్ అభివృద్ధి.
ఈ మూడింటినీ ఇలా కలపడమనేది నేటి సమాజంలో ఎంతవరకు విజయవంతమవుతుంది, దీని ప్రభావం ఎలా ఉంటుంది అనేది మనం ఆలోచించాల్సిన విషయం.
ఖచ్చితంగా. శ్రోతలు కూడా దీనిపై మరింత లోతుగా ఆలోచించవచ్చు, సమాజంలో ఇలాంటి ప్రయత్నాలు ఎలాంటి మార్పు తేగలవని.
నిజమే.
మరిన్ని వివరాల కోసం చివరిసారిగా గుర్తుచేస్తున్నాం, TechEduHub వారి వెబ్సైట్ https://techeduhub.com ను సందర్శించవచ్చు లేదా వారి ఫోన్ నంబర్లను సంప్రదించవచ్చు.
techeduhub.com online వారి ఈ సమాచారంపై మా విశ్లేషణ విన్నందుకు ధన్యవాదాలు.